ఇంత కష్టపడి చేసిన ఈ లోకంలో ఆయన అనుభవించడానికి ఈ ప్రకృతి కాదండి. ఈ ప్రకృతిలో ఏది ఆయనకు అక్కర్లేదు. మణులు, మాణిక్యాలు, బంగారాలు, గనులు, నా ఇవేవి ఆయనకు అక్కర్లేదు. ఆయనకు కావలసింది ఒకే ఒక్కటి, తన ఆస్తి. ఏంటి ఆస్తి? మనకి ఈ భూమి ఎకరాల ఆస్తి. మనకి మనకి భూమి మీద మణులు, గనులు మనకు ఆస్తులు. కానీ దేవుడికి మనమే తన ఆస్తి. ఈరోజు భూమి మీద కలలు కన్న తన పిల్లలు తన కోరిక నెరవేర్చినప్పుడు, ఆయనకు విధేయులు కానప్పుడు మన తండ్రి పరిస్థితి ఎంతగా దిగజారిపోయిందంటే ఆయన మాటలు ఆలకిస్తే జాలి పడతామండి మనం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనం చూడండి ప్రియులారా. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనం, యెహోవా మాటలాడుచున్నాడు. ఎవరిని ఆలకించమంటున్నాడు? తన పిల్లలతో కదా. ఆలకించండి రా పిల్లలారా అని చెప్పాలి. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశం ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి ఎంత పెద్దవాళ్లుగా చేశానే, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. తిరుగుబాటు చేసింది ఎవరు? జంతువులు కాదండి, మృగాలు కాదండి, పక్షులు కాదండి, స్వయాన్న తన స్వరూపంలో తన పిల్లలే చేశారు దేవుని మీద తిరుగుబాటు. నాలుగో వచనం, వారు యెహోవాను విసర్జించి ఉన్నారు. నేను వద్దా మీకు? నేను వద్దా? ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధుడినే నేను. నన్ను మీరు అనరాని మాటలు అంటున్నారే, దూషిస్తున్నారే, నోటికి ఎంత వచ్చిన మాట అంత అంటావా? ఆయనను విడిచి తొలగిపోయారటండి. నిత్యము తిరుగుబాటు చేసే పిల్లలుగా మారిపోయారటండి. ఈరోజు ఎవరు దేవునికి లోబడే వాళ్ళుగా ఉన్నారు చెప్పండి? ఈ సమాజంలో దేవుని యొక్క ఉద్దేశాలు తెలుసుకొని ఆయన కొరకు బ్రతికే పిల్లలు ఈ రోజున ప్రపంచంలో ఈ తరంలోని ఎనిమిది వందల కోట్ల మందిలో ఎంతమంది మీరు చెప్పండి? వారందరినీ చూసినప్పుడు తన గోడు బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియక ఆకాశంతో చెప్పుకుంటున్నాడట. ఆకాశమా, నువ్వైనా వింటావా నా గోడు? భూమి, నా పిల్లల్ని మోస్తున్నావే, నువ్వైనా వింటావా నా మనస్సులోని ఆవేదన? నా మీద తిరుగుబాటు చేస్తున్నారు వాళ్ళు. ఏమండి, ఈరోజు కని పెంచి పెద్దవారుగా చేసిన తల్లిదండ్రులు ఎంతమంది పిల్లలైన వారు ఈరోజు వృద్ధాశ్రమాల్లో విడిచిపెట్టా లేదు మీరు చెప్పండి? అలా విడిచిపెట్టిన వాళ్ళని ఒక్కసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆవేదన చూడండి అర్రా. ఏమండి, ఒడిలో ఒడిలో కడుపులో నెలలో దరబడి ఉన్న నాటి నుంచి, బయట పడిన నాటి నుంచి నీ తల్లి తండ్రి అరచేతుల మీద ఎత్తుకొని పెంచారే. ఏమండి, మనం అంతా అలా పెంచి పెంచబడిన వాళ్ళమే కదా. ఎవరు గాలికి వదిలేశారు చెప్పండి మనల్ని?
ఈరోజు మనమంతా ఎంత గొప్పగా బ్రతుకుతున్నామంటే దానికి కారణం మనల్ని కని పెంచిన తల్లిదండ్రులు, వాళ్ళ చేతుల మీద గుండెల మీద పెరిగిన వాళ్ళం మనం. అలా పెంచకుండానే ఎంత గొప్ప వాళ్ళం అయిపోయామా? వాళ్ళు కష్టపడి తిండి పెట్టకుండానే ఎంత ఉన్నతంగా మారిపోయామా? ఇంత ఆరోగ్యవంతులుగా మనం ఉన్నామా? ఆలోచించండి. అలాంటిది కని పెంచిన తల్లిదండ్రులు ఒక భార్య రాగానో, లేదంటే నీకు అధికారం రాగానో, లేదంటే వాళ్ళ వృద్ధాప్యంలోకి పోగానో వాళ్ళు భరించటం ఏంటి? ఈ ముసలావిడ దగ్గర వాసన వస్తుందండి. ఎంతో మంది ఈరోజు తల్లిదండ్రులు అసహ్యించుకునే పిల్లలు లేరా? ఏంటి తల్లి దగ్గర ఏమొస్తుంది నీకు? ముసలి వాసన. రే, నువ్వు పుట్టినప్పుడు పురిటి వాసన భరించిందిరా, అవునా? నువ్వు పక్కన తడిపినప్పుడు ఆ వాసనను భరించాడు రా తండ్రి, తన గుండెలను తడిపినప్పుడు, అవునా? నీ పక్కలో అన్నిటినీ సమకూర్చి పెట్టాడే. ఆ రోజు నిన్ను కడిగి శుభ్రం చేసి నీకు కావలసిన భోజనాన్ని పెట్టి ఆ తల్లి తండ్రి రుణం తీర్చుకోవా నువ్వు? తీర్చుకుని ఎందరో దుష్టులు దుర్మార్గులు తమ పిల్ల ఏమండి తమ పిల్లలను తీసుకుని ఎక్కడికో పోతున్నారు తప్పించి ఆఖరికి తల్లిదండ్రులైన వారు వృద్ధాశ్రమాల్లో విడిచిపెట్టేస్తున్నారే. ఈరోజు దేవుడు కూడా అదే గతి పట్టించింది సమాజం. కోపం వస్తుంది ఆయనకి, ఏం చేయగలడు? పిల్లల్ని చంపుకోలేడుగా. మారాలి. ఒరే నాన్న, నువ్వు నన్ను దూషించినా, నువ్వు నన్ను వెక్కిరించినా, నువ్వు నన్ను కాదన్నా, చివరకు నువ్వు నన్ను కాదని నువ్వు దూరంగా వెళ్ళిపోయినా నా మనసంతా నీ మీదే ఉందయ్యా, నా మనసు నీ మీదే పెట్టుకున్నానయ్యా. దేవుడు అంటున్న మాట అండి. దేవుని మనసు చూస్తారా బైబిల్లో? దేవుడు అంటున్న మాట ఆయన ఏమంటున్నాడో తెలుసు? అపోస్తుల కార్యాలు చూడండి, పదిహేడో అధ్యాయంలో చెబుతున్నాడు. అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలోని ఇరవై ఆరో వచనంలోని చివరి మాట చూడండి. ఆయన మనలో అని ఉంటుంది చూడండి. ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాడు. నువ్వు నీ తల్లిదండ్రులను వదిలేసుకుంటున్నావేమో, దూరం పెడుతున్నావేమో, నువ్వు దేవుణ్ణి కాదనుకుంటున్నావేమో, నువ్వు దేవుణ్ణి పట్టించుకోవటం లేదేమో, కానీ ఆయన నీకెంత చేరువుగా ఉన్నాడో తెలుసా? ఆయన మనలో, ఆయన ప్రేమించిన వారికి ఉందండి అక్కడ మాట. ఆయన మనలో తాను ప్రేమించిన వారికి దూరంగా ఉండేవాడు కాడు ఉందని ఎవనికి అని ఉన్నదా? ఎవనికి? నువ్వు దుష్టుడిగా ఉన్నా, నువ్వు దుర్మార్గురాలుగా ఉన్నా నీతోనే ఉండాలనుకుంటున్నాడండి. పిల్లలు తల్లిదండ్రులు ఎంత కాదనుకున్నా పిల్లలు వద్దనుకుంటుంటారు. ఒరే నాన్న, నన్ను ఎక్కడికి బయటికి పంపించదురా, అరుగు మీద అంత చోటు ఇరా, నేను ఉంటాను నీ దగ్గరే, నీ పంచన పడి ఉంటాను రా, నా మనవడు మనవరాళ్ళు చూసుకొని ఉంటానయ్యా, నీ ముఖం చూస్తూ ఉండిపోతానయ్యా, నన్ను దూరం పంపకయ్యా. అదే కదండి ఈరోజు తల్లిదండ్రుల, వృద్ధ తల్లిదండ్రుల గోడు ఆవేదన.
నువ్వు కూడా ఈరోజు ఆ స్థితికి వెళ్తావు. మనం ఏదో ఒక రోజు వృద్ధులుగా మారిపోతాం. మరి నీ పరలోకపు తండ్రి లేదా? ఆయనకి ఏ ఫీలింగ్స్ లేవనుకున్నావా? అసలు నీకున్న ఫీలింగ్స్ అన్నీ ఆయన నుంచి వచ్చినవే. నీవు ఈరోజు అనుభవిస్తున్న అన్నీ కూడా ఆయన గుణం నుంచి వచ్చినవే. అలాంటిది నువ్వు కాదనుకొని అవిధేయుడుగా అవిధేయురాలుగా నువ్వు మారిపోతున్నప్పుడు ఆయన ఏమనుకుంటున్నాడు తెలుసా? నా పిల్లల్ని విడిచి నేను ఉండలేనండి. ఆయన మనలో ఎవనికి నీ దూరముగా ఉండువాడు కాడు.